హలో ఫ్రెండ్స్, నాకైతే యూట్యూబ్ నుంచి ఫస్ట్ సాలరీ వచ్చిందండి. ఫస్ట్ సాలరీ వచ్చిందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే నాకు 3 ఇయర్స్ పట్టిందండి ఫస్ట్ సాలరీ రావడానికి. నేను 3 ఇయర్స్ బ్యాక్ యూట్యూబ్ స్టార్ట్ చేశాను. చాలా మంచి వీడియోస్ పోస్ట్ చేశానండి. ఎలా అంటే మన కుకింగ్ వీడియోస్ కానీ, నార్మల్గా బయటకు వెళ్ళినప్పుడు వ్లాగ్స్ అలా చాలా చేశాను. అందరూ అనుకుంటుండొచ్చు నేను ఈ మధ్యన బాగా చూసిన వ్యూస్ లేవు, శాలరీ ఎలా వచ్చిందని అందరూ అనుకుంటుర్రేమో. నేనైతే చాలా చూశానండి, అబ్జర్వ్ చేశాను వీడియోస్లో. మామూలుగా కంటెంట్ ఉన్న వీడియోస్ చేయండి, కంటెంట్ ఉన్న వీడియోస్ చేయండి అని అంటారు చాలామంది. నేను కంటెంట్ ఉన్న వీడియోస్ చాలా చేశాను, అయినా కూడా వ్యూస్ అనేది రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. 3 ఇయర్స్ బ్యాక్ నేను స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు ఎలా ఉన్నారో సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ ఇప్పుడు అలానే ఉన్నాయి. మళ్ళీ కొత్తగా అప్లోడ్ చేస్తున్నాను వీడియోస్. నాకైతే శాలరీ అయితే రాలేదండి, నేను నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే మనకి బాగా వ్యూస్ వచ్చే వీడియోస్ ఏమన్నా ఉన్నాయంటే శాలరీ వీడియోస్ అండి. ఎవరైనా మాకు మొదటి శాలరీ వచ్చింది, మొదటి శాలరీ వచ్చిందని పెట్టగానే వాళ్ళకి లక్షల్లో వ్యూస్ వస్తున్నాయండి. అందుకోసమే నేను కూడా ట్రై చేద్దామని చేశాను, అంతే తప్ప నాకు శాలరీ అయితే రాలేదండి. అందరు తప్పకుండా వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కావాలంటే మీకు ఎలాంటి కంటెంట్ కావాలో చెప్పండి. నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను కుకింగ్ వీడియోస్ అయితే చేయడానికి. నాకు కుకింగ్ అయితే బాగా వచ్చండి, ఇంకా వేరే వర్క్ అంటే ఏమీ రాదు, అందుకోసమని చెప్తున్నాను. నేను 3 ఇయర్స్ చాలా కష్టపడ్డానండి నేను యూట్యూబ్ చేయడానికి స్టార్ట్ చేసినప్పటి నుంచి. కానీ ఒక 1.5 ఇయర్ 2 ఇయర్స్ చాలా కష్టపడి రెగ్యులర్గా అప్లోడ్ చేశాను వీడియోస్. కానీ వ్యూస్ అయితే రాలేదు, సబ్స్క్రైబర్స్ పెరగలేదు. మనకి 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, 4000 అవర్స్ వాచ్ టైం ఉండాలండి. నాకు 588 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నిన్న ఇవాళ ఒక 7-8 మెంబర్స్ పెరిగారు. వాచ్ అవర్ కూడా 4000 అవర్స్ ఉండాలి. నాకు కనీసం ఇంకా 2000 1000 అవర్ కూడా రాలేదనుకుంటాను. అందుకే చేస్తున్నాను, నేను శాలరీ వీడియో చేస్తున్నానండి. తప్పకుండా చూడండి, వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది నార్మల్గా ఇప్పుడిప్పుడు ఒక 1 మంత్ బ్యాక్ 2 మంత్స్ బ్యాక్ చేసిన వాళ్ళు కూడా చాలా శాలరీస్ వస్తున్నాయండి. వాళ్ళు నార్మల్గా వాళ్ళ దాంట్లో కంటెంట్ అనేది ఏమీ ఉండదు. మామూలుగా ఎక్స్పోజ్ చేస్తూ ఏమంటారు చిన్న చిన్న ఫన్నీ జోక్స్ అలాంటివి చేసే వాళ్ళు కూడా చాలా వ్యూస్ వస్తున్నాయి. కానీ ఇంత నీట్గా వీడియోస్ చేస్తుంటే కూడా వ్యూస్ రావట్లేవు, సబ్స్క్రైబ్ రావట్లేదు. దయచేసి తప్పకుండా చూడండి నా వీడియోస్. Okay friends, bye.